ఈరోజే సంకష్టహర చతుర్థి ఈ సంవత్సరంలో చివరి సంకష్టహర చతుర్థి ఇదే విఘ్న నాయకుడైన వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈరోజు ఏమీ చేయకపోయినా వినాయకుడి పెళ్లి కథ వింటే చాలు దరిద్రం దోషాలు బాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వివాహం కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో సైతం వినాయకుడికే తొలి స్థానం పురాణాల ప్రకారం గణేశుడు పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు అయితే వినాయకుడు బ్రహ్మచారి అని తనకు పెళ్లి జరగలేదని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి ఎందుకు అంటే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడట కానీ వినాయకుడికి ఒకరితో కాదు ఏకంగా ఇద్దరు మహిళలతో వివాహం జరిగిందని కొన్ని పురాణ కథలు చెబుతున్నాయి దైవక యోగం ద్వారా ఇద్దరు స్త్రీలను వినాయకుడు పెళ్లి చేసుకున్నాడట ఆ కథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి వినాయకుడు ప్రశాంతమైన వాతావరణంలో తపస్సు చేస్తూ ఉంటాడు ఆ సమయంలో అటుగా వెళుతున్న తులసి గణేషుణ్ణి చూసి ఆకర్షితురాలు అవుతుంది అంతేకాదు వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెప్తాడు చూడు తులసి నేను బ్రహ్మచారిని నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను వినాయకుడు తిరస్కరిస్తాడు దానికి తులసి ఇలా పలుకుతుంది చూడు విఘ్నేశ్వర ఆడదాన్నై ఉండి మనసులో కోరిక చెప్పి నీ ముందు కూడా నీవు నన్ను తిరస్కరించావు కాబట్టి నీకు ఇదే నా శాపం నీవు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకోనని తిరస్కరించావో ఆ పెళ్లి నీకు ఇద్దరితో అవుతుంది ఒకరు కాదు రెండు పెళ్లిళ్ళు అవుతాయని కోపంతో శపించింది తులసి అలా శాపం ఇవ్వడం గణేశుడికి నచ్చలేదు వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు ప్రతిశాపాన్ని ఇలా ఇచ్చాడు చూడు తులసి నీవు నన్ను వివాహం చేసుకుంటాను అని అన్నావు నేను బ్రహ్మచారిని కాబట్టి చేసుకోను అన్నాను ఇందులో నా తప్పు ఏమాత్రమో లేదు కదా ఇది తెలుసుకోక నువ్వు అహంకారంతో నన్ను శపించావు అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావు అని శపించాడు అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదు అంటారు దానికి కారణం ఇదే ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో వినాయకుడి దగ్గర తులసిని అస్సలు పెట్టకూడదు ఇలా ఉండగా ఒకసారి విఘ్నేశ్వరుడికి తన రూపంపై ఆకారంపై కోపం వచ్చింది దాంతో బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకుని వచ్చింది తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది అందుకే తనను ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు దీంతో మనసులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు తనకు వివాహం జరగకపోవడం వల్ల ఎక్కడైతే వివాహాలు జరుగుతాయో అక్కడ ఆటంకాలు కలిగించడం ప్రారంభించాడు వినాయకుడు తనకు జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకుంటాడు అయితే ఇలా వివాహాలన్నీ జరగక ఆటంకాలు కలుగుతూ ఉంటే ఇదంతా చూసిన దేవతలు ఎంతో బాధపడతారు ఇది ఇలా కొనసాగితే లోక కళ్యాణానికి కూడా ఆటంకం కలుగుతుందని సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని భావించిన దేవతలు ఒకరోజు తమ కష్టాలను తీర్చమని బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లారు వారి బాధంతా విన్నా బ్రహ్మదేవుడు ఇలా పలికాడు దేవతలారా ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించడం నాకు ఎంతో బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మ మనసులోని ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు వారిద్దరు బ్రహ్మదేవుడి మానస పుత్రికలు ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలు తీర్చేందుకు ఆ ఇద్దరి కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్యను నేర్చుకోవడానికై పంపించాడు ఆ విధంగా బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం గణేశుడు ఆ ఇద్దరికి బోధన ప్రారంభించాడు ఇక వినాయకుడి దగ్గరకు పెళ్లి సంబంధం విషయం ఎలుక తీసుకువచ్చినప్పుడు ఈ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి యొక్క దృష్టిని మరల్చేవారు ఇలా లోకంలో మళ్లీ వివాహాలు జరగడం ప్రారంభమయ్యాయి ఈ విధంగా కొన్నేళ్లు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరుడికి నిజం తెలిసిపోయింది లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారని దీనికి బుద్ధి కారణమని తెలుసుకుని కోపంతో వారిని శపించబోయాడు ఆ సమయంలో అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు చూడు విఘ్నేశ్వర ఈ బుద్ధులకు నువ్వంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరిని నువ్వు వివాహం చేసుకో అని ప్రతిపాదించాడు దానికి విఘ్నేశ్వరుడు ఒప్పుకుంటాడు ఆ తరువాత సిద్ధి బుద్ధులతో విఘ్నేశ్వరుడి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని వారి పేర్లు శుభం లాభం అని పురాణాలు తెలియచేస్తున్నాయి ఎంతో విశేషమైన ఈ కథను వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి విఘ్నేశ్వరుడి వివాహానికి సంబంధించిన మరొక చిత్రమైన కథను ఇప్పుడు విందాం మీరు ఎన్నడైనా వినాయకుడి పెళ్లి గురించి విన్నారా వినాయకుడి తమ్ముడు సుబ్రహ్మణ్యం చాలా అందంగా ఉంటాడు అన్నకంటే ముందు తమ్ముడి పెళ్ళే కుదిరింది అంగరంగ వైభోగంగా జరిగింది పెళ్లి ఎక్కడెక్కడో దేవతలో సుబ్రహ్మణ్యుడి పెళ్లికి విచ్చేశారు దాన్ని చూసిన తర్వాత వినాయకుడికి అనిపించింది తనకో పెళ్ళైతే బాగుంటుంది కదా అని పెళ్లి హడావుడి తగ్గే వరకు ఆగి తరువాత అమ్మ పార్వతి ఖాళీగా కూర్చున్నప్పుడు ఆమె దగ్గరకు వెళ్లి నిలబడ్డాడు వినాయకుడు ఇలా పలికాడు అమ్మా తమ్ముడి పెళ్లి చేశావు కదా మరి నా పెళ్లి ఎప్పుడు చేస్తావు అని అడిగేశాడు దీనికి పార్వతీదేవి దిగాలుగా తన ముద్దుల పెద్ద కొడుకు వైపు చూసింది లోపలే బాధపడింది చిన్నవాడు సుబ్రహ్మణ్యుడేమో ఎంతో అందంగా ఉంటాడాయే దాంతో వాళ్లు పిలిచి పిల్లను ఇచ్చారు మరి నువ్వేమో ఏనుగు తలతో పొడవాటి తొండంతో ఉంటివాయే పోనీలే అంటే మేం ఎంత చెప్పినా వినక అందరూ పెట్టిన కుడుములు ఉండ్రాళ్ళు వడపప్పు తిని తిని అందరూ పోసిన పానకం తాగి తాగి బొజ్జ పెంచావాయి నీకు పిల్లనిస్తామని ఇప్పుడు ఎవరు ముందుకు రావట్లేదు కదా నానా అని మనసులోనే బాధపడింది అయినా ఈ సంగతి పిల్లవాడికి ఎలా చెబుతుంది చిన్న బుచ్చుకుంటాడు కదా అందుకని పైకి ఏమంది అంటే బాబూ నువ్వెల్లి పెళ్లి కూతురి కోసం ఒక కొత్త కోక మంగళసూత్రాలు పట్టుకురా నాయనా నేనేమో ఈలోగా పిల్లను చూస్తాను అని బుజ్జగించి పంపేసి ఊపిరి పీల్చుకుంది అమ్మయ్యా ఇప్పటికైతే సమస్య తప్పింది అనుకుంటూ అయితే వినాయకుడికి ఇదేమీ తెలియదు కదా వెంటనే ఆనందంగా తన ఎలుక వాహనం ఎక్కి భూలోకానికి వచ్చేశాడు వచ్చి అలసిపోయి ఒక చెట్టు కిందున్న అరుగు మీద కూర్చున్నాడు ఆ అరుగు చుట్టూతా ఏవేవో గింజలు పడి ఉన్నాయట ఆ సమయంలో అక్కడి గింజలు ఎరుకు తినేందుకు అక్కడికి ఒక కోడిపుంజు వచ్చింది వినాయకుడు దాన్ని చూసి ఓ కోడిపుంజు ఒకసారి ఇలా రా అని పిలవగానే నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు ఎవరా అని దగ్గరకొచ్చింది కోడిపుంజు చూడగా అక్కడ అరుగు మీద వినాయకుడు కూర్చుని ఉన్నాడు దాంతో కోడిపుంజు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ గబాల దగ్గరకు వచ్చి రెక్కలు మడిచి నమస్కరిస్తూ చెప్పండి స్వామి కులాసానా నన్ను పిలిచారెందుకు అని అడిగింది అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు ఓహో కోడిపుంజు నీ రెక్కలు ఎంత అందంగా ఉన్నాయి నీ జుట్టు కిరీటంలాగా ఎంత బావుంది నువ్వు చెప్పిన పనల్లా చాలా చక్కగా చేస్తావని సమయపాలన అంటే ఏమిటో నుండే నేర్చుకోవాలని అందరూ చెబుతుంటారు మరి నువ్వు నాకు ఒక పని చేసి పెడతావా చకచకా వెళ్ళి నాకు కొత్త కోక తెచ్చిపెట్టు మా అమ్మ నాకు పెళ్లి చేస్తుందట అన్నాడు దానికి కోడిపుంచు అంత పెద్ద స్వామి తన్ను పొగిడాడే అని సంతోషించింది దానిది ఏముంది స్వామి ఒక్క నిమిషంలో పెద్ద బజారుకెళ్ళి వినాయకుడి పెళ్లికి కొత్త కోక కావాలి అని అడిగి తెచ్చేస్తా స్వామి ఇక్కడున్నట్లే వచ్చేస్తాను అని వేగంగా వెళ్ళిపోయింది కోడి అంతలో అక్కడ ములిచి ఉన్న పచ్చగడ్డిని తినేందుకు గొర్రెపోత ఒకటి అటుగా వచ్చింది దాన్ని చూసి వినాయకుడు భలే మురిసిపోయాడు ఈరోజు అన్నీ మంచి శకునాలే నేను తిరక్కుండానే అన్ని పనులు ఎలా అయిపోతున్నాయో చూడు అని సంతోషపడ్డాడు ఓ గొర్రెపోతూ నాకో పనిచేసి పెట్టరాదు త్వరలో నా పెళ్లి జరగనున్నది దానికోసం నువ్వు కంసాలి దగ్గరికెళ్ళి మంగళసూత్రాలు చేయించుకురా వెంటనే వెళ్ళు అని చెప్పాడు దానికి గొర్రెపోతూ ఓహో అలానా స్వామీ అయితే మాకు పప్పన్నం దొరుకుతుందన్నమాట ఇదిగో ఇప్పుడే వెళ్ళి తెస్తాను అందెంతలోకి మీరడిగారని చెప్పి ఇప్పుడే కంసాలి దగ్గరికి వెళ్లి పట్టుకు వచ్చేస్తాను చూడండి అంటూ వెళ్ళింది వినాయకుడు అక్కడే ఓ కునుకు తీశాడు ఆయన లేచి చూసేసరికి సాయంకాలమైంది వాళ్ళు ఇద్దరూ ఇంకా తిరిగి రాలేదు ఇక దాంతో వినాయకుడే మెల్లిగా ఎలుక వాహనం ఎక్కి బయలుదేరాడు ఇద్దరినీ వెతుక్కుంటూ కొంత దూరం వెళ్ళేసరికి కోడిపుంజు కనిపించింది ఏమే కోడిపుంజు నా కొత్త కోక ఎక్కడా అని అడిగాడు దాన్ని అప్పుడు కోడిపుంజు ఇలా పలికింది స్వామి మీకోసం కొత్త కోక తీసుకువస్తున్నానా అంతలో అక్కడ నాకు ఒక జొన్న కంకి కనిపించింది దాన్ని చూడగానే విపరీతంగా ఆకలి వేసింది ఒక్క కంకి తినేసి వద్దామని మీ కొత్త కోకను పక్కన పెట్టి కంకి తినేసి వచ్చాను అలా చేసేసరికి అక్కడ కోకలేదు దాంతో ఇక మధ్యాహ్నం నుంచి దాన్నే వెతుకుతూ తిరుగుతూ ఉన్నానయ్యా అని చెప్పింది దాంతో వినాయకుడు ఇలా అన్నాడు చూడు కోడిపుంజు నువ్వు కొత్త కోక తీసుకువస్తేనే నా పెళ్ళి అందుకని త్వరగా వెళ్లి వెతుక్కురా లేకపోతే ఎలుక చేత నిన్ను కొరికించేస్తా జాగ్రత్త అని బెదిరించాడు దాంతో కోడిపుంజు కొత్త కోకో అని అరుచుకుంటూ ఆ కొత్త కోక కోసం ఈనాటికి వెతుకుతూనే ఉంది పాపం ఆ అరుపేనట మనకు కొక్కరొక్కో అని వినబడేది కోడిపుంజు కోక తేకపోయేసరికి ఇక సరేలే అని వినాయకుడు గొర్రెను వెతుకుతూ ఆ బజారు ఈ బజారు తిరిగాడట అనుకున్నట్లుగానే గొర్రెపోతు ఎదురయ్యింది స్వామి కోపంగా ఏ గొర్రెపోతూ నా తాలిబొట్టెక్కడా అనగానే అది వనికిపోతూ స్వామి తమరు అడిగారని చెప్పగానే కంసాలి కనకయ్య తాలిబొట్టు చేసి ఇచ్చేశాడు ఆ తర్వాత వస్తూ వస్తూ ఉంటే నాకు ఆకలి వేసింది ఆ సజ్జ చేలో గడ్డి తిండు ఒక్క క్షణం ఏమారాను అంతలోనా ఎవరో ఆ తాలిబొట్టు కాజేశారయ్యా అని భయపడుతూ చెప్పింది గొర్రెపోతూ వినాయకుడికి మహా కోపం వచ్చేసింది నువ్వు త్వరగా వెతికి తెచ్చివు నా పెళ్లి జరగాలి అంటే ఆ తాలి కావాల్సిందే అనేసాడు కోపంగా అలాగే స్వామి అని గొర్రెపోతూ పాపం ఆనాటి నుండి ఈనాటి వరకు వంచినతల ఎత్తకుండా ఆ తాలిబొట్టు కోసం వెదుకుతూనే ఉంది అయినా ఏం చేస్తాం ఈ రోజు వరకు కూడా అటు తాలిబొట్టు కానీ ఇటు కొత్త కాక రానే రానేలేదు దాంతో మరి వినాయకుడి పెళ్లి జరగనేలేదు పైపెచ్చు వినాయకుడి పెళ్లికి వెయ్యి విఘ్నాలు అన్న సామెత కూడా పుట్టింది ఒకానొకప్పుడు లక్ష్మీదేవి మానస సరోవరంలో జలకాలాడుతూ ఉండగా పార్వతీదేవి విష్ణు రూపాన్ని ధరించి లక్ష్మిని సమీపించింది నవమోహనంగా కనిపించిన నారాయణి వేషంలో ఉన్న పార్వతికి కూడా లక్ష్మీ సౌందర్యం మనోహరంగా కనిపించింది ఇద్దరూ ఒకరిపై ఒకరు ఆప్యాయంగా చూసుకున్నారు ఆ చూపుల కలయికతో సరోవరంలో ఒక స్వర్ణ కమలం లేచింది అందులో దగదగా మెరిసిపోతున్న ఒక పసిపాప ఉంది ఇక లక్ష్మీదేవి నారాయణి దగ్గరకు చేరి కౌగలించుకుంది దీంతో పార్వతి పగలబడి నవ్వుతూ నేను నారాయుణ్ణి కానులక్ష్మి అని నిజరూపంలో కనిపించింది ఇక లక్ష్మీదేవి ఇలా పలికింది అన్నకు తగ్గ చెల్లెలివే నారాయణి అని అనిపించుకున్నావులే అంది ఇక పార్వతీదేవి ఇలా అంటుంది అప్పుడు విష్ణువు మోహనీ రూపంలో శివుణ్ణి మాయొచ్చిన దానికి ఇది చల్లు అంది స్వర్ణ కమలంలోనే ఉన్న పసిదాన్ని చూసి ఇద్దరూ ఎంతో మురిసిపోయారు అపారమైన ప్రేమ పుట్టి చేతుల్లోకి తీసుకున్నారు అప్పుడు విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఇలా పలికాడు తల్లులారా మీ ఇద్దరి అంశలతో అవతరించిన ఈ బిడ్డ పార్వతీపరంగా జయా లక్ష్మీపరంగా శ్రీ కలిసి జయశ్రీగా పెరుగుతుంది ఈమెకు వరుడు కూడా శివకేశవుల అంశలతో అవతరించి ఉన్నాడు అని చెప్పి పసిదానితో ఉన్న స్వర్ణ కమలాన్ని కావేరీ నదిలో ఉంచిరమ్మని వాయుదేవుణ్ణి పంపాడు ఇక వాయుదేవుడు అలాగే జయశ్రీని కావేరీ నదికి చేర్చాడు ఇక దక్షిణ ప్రాంతాన్ని పాలించే చక్రవర్తి స్వర్ణ కమలంలో కనిపించిన బాలికను వరప్రసాదంగా భావించి తన పుత్రికగా తీసుకువెళ్లి నామకరణ మహోత్సవం జరిపిస్తూ ఉన్నాడు ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది ఓ చక్రవర్తి ఈమెకు జయశ్రీ అని పేరు పెట్టు అని పలికింది ఇక అతను ఆమెకు జయశ్రీ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు జయశ్రీ రాకుమారిగా పెరిగి ముల్లోకాలలో అంత సౌందర్యవతి సాహసవంతురాలు ఉండదని పేరు తెచ్చుకుంది జయశ్రీకి రాజభవనం కంటే ప్రకృతి సౌందర్యాలతో నిండి ఉండే అరణ్యాలలో విహరించడమంటే ఎంతో ఇష్టంగా ఉండేది విల్లమ్ములు ధరించి వన్యమృగాలను అదుపులో ఉంచుతూ తిరుగుతూ ఉండేది ఇక శివ కేశవుల అంశతో స్వామి అనే పేరుగల యువకుడు తిరుగుతూ ఉన్నాడు హరిహర అంశాలతో అవతరించిన స్వామి కైలాసానికి వెళ్లి విఘ్నేశ్వరుణ్ణి కుమారస్వామిని కలుసుకోవాలి అనుకున్నాడు ఒకరోజు అలాగే వెళ్ళాడు అప్పుడు విఘ్నేశ్వరుడు కుమారస్వామి ముచ్చటలాడుకుంటూ ఉన్నారు అప్పుడు విఘ్నేశ్వరుడు కుమారస్వామితో ఇలా పలికాడు ఈ మానస సరోవరంలోని పార్వతుల తేజస్సులతో స్వామికి కాబోయి దేవేరి ఉదయించింది అని అన్నాడు ఇక స్వామి ఆ మాటలు విన్నా ఏమీ తెలియని మౌనంగా తన ఇంటికి చేరుకున్నాడు ఒకరోజు స్వామి వినోదంగా పెద్ద పులి మీద స్వారీ చేస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా పులిని కదనివ్వకుండా చుట్టూరా బాణాలు రివ్వురివ్వులు నాటుకున్నాయి ఇక స్వామి బాణాలు వచ్చిన దిశగా కోపంగా చూశాడు విల్లములతో టీవిగా నుంచుని చిరునవ్వు విసిరిన జయశ్రీ కనిపించింది స్వామి గుండెల్లో బాణంలాగా గుచ్చుకుంది ఇక జయశ్రీకి స్వామి గురించి విఘ్నేశ్వరుడు ఇదివరకే కలలో ఉన్నాడు అతని కోసమే ఆమె అరణ్యాల్లో తిరుగుతుంది ఇక నారదుడి ఆదేశం ప్రకారం జయశ్రీకి స్వయంవరం ఏర్పాటు చేశాడు చక్రవర్తి ఆమె ఎంతో సౌందర్యవతి కావడంతో రాజాది రాజులుగా మారువేషాల్లో ఇంద్రాది దేవతలు కూడా వచ్చారు స్వామి మాత్రం ఒక సాధారణ యువకుడి రూపంలో విల్లమ్ములు ధరించి ఒక పెద్ద నల్ల కుక్కను వెంట పెట్టుకుని వచ్చాడు ఇక రాజాధిరాజులు గర్వం పలకబోస్తూనే స్వామిని అతని పెంపుడు కుక్కను ఎగతాళి చేశారు దీంతో స్వామి యొక్క కుక్క పెద్ద పులిగా మారింది ఇక స్వామి దానిపై కూర్చున్నాడు దీంతో స్వామిని చూసిన జయశ్రీ పరిగెత్తుకుంటూ వచ్చి అతని మెడలో వరమాల వేసింది ఈ దృశ్యాన్ని చూసిన రాజుల వేషంలో ఉన్న దేవతలు స్వామిపై యుద్ధానికి దిగారు అప్పుడు స్వామి తన నిజరూపంతో హరిహర స్వామిగా సాక్షాత్కరించాడు ఇక దేవతలందరూ చేతులెత్తి శరణం స్వామి అని పలికారు ఆ విధంగా స్వామి జయశ్రీల వివాహం దేవాది దేవతల మధ్య మహా వైభవంగా జరిగింది ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ రోజు విఘ్నేశ్వరుడి వివాహానికి సంబంధించిన ఈ కథలను విన్నా చదివినా చెప్పినా వినిపించిన సకల శుభాలు కలుగుతాయి సనాతన ధర్మంలో ఏ దైవ కార్యమైనా వినాయకుడి పూజతోనే ప్రారంభమవుతుంది ఓం గం గణపతియే నమ ఈ మంత్రం ఎంతో విశేషమైనది గణపతి మూలాధార చక్రానికి అధిపతి అందువల్ల ఈ మంత్రంతో మూలాధార చక్రానికి శక్తి లభించి ఉత్తేజితమవుతుంది ఈ మంత్రాన్ని జపిస్తే ఆటంకాలన్నీ తొలగిపోతాయి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గహ గణపతియే నమ అనే మంత్రం చాలా విశేషమైనది దీనిని ఇరవై సార్లు జపిస్తే ఆ వినాయకుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది ఓం గం గణపతియే నమ